మిత్రులారా, Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మన ప్రధానమంత్రి గారు పదే పదే ఒక విషయాన్ని చెప్తున్నారు. ఇటీవల ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల పూర్తి చేసుకున్న సందర్భంగా దాని దేశభక్తి గురించి, దాని సేవల గురించి అనేక విషయాలు మాట్లాడారు. అందులోని వాస్తవాలు ఏమిటో ఒకసారి చూద్దాం. అది చూసే ముందు ఒక విషయాన్ని మనం గమనంలో పెంచుకోవాలి. అందరికీ తెలుసు గోబెల్స్ ప్రచారం అని అంటే ఏమిటి అని. అసలు ఇంతకీ గోబెల్స్ ప్రచారం అనే మాట ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే జర్మన్లో నాజీ పార్టీ ఫాసిస్ట్ హిట్లర్ నాయకత్వంలోని ప్రభుత్వంలో సమాచార శాఖ మంత్రిగా జోసెఫ్ గోబెల్స్ పంతొమ్మిది వందల ముప్పై మూడు నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు పనిచేశారు. ఆయన ఒక సిద్ధాంతాన్ని కనిపెట్టాడు. ఆ సిద్ధాంతం ఏంటంటే, ఒక అబద్ధాన్ని పదే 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 చెప్పితే అది నిజమవుతుంది అనేది ఆయన సిద్ధాంతం. ఎందుకు ఈ సిద్ధాంతాన్ని కనిపెట్టాడు? అసలే హిట్లరు, అందులో నియంత, కానీ ఆయన దేశ నాయకుడిగా అందరి చేత ఒప్పింప చేయాలి అని అంటే ఆ హిట్లర్ ప్రభుత్వం చేస్తున్నటువంటి నాజీ చర్యలను, ఫాసిస్ట్ చర్యలను మంచి చర్యలని, సరైన చర్యలని పదే పదే ప్రచారం చేస్తుండేటువంటి వాడు. ఆ విధంగా ఈ జోసెఫ్ గోబెల్స్ అనేది ఏదైతే ఉందో ప్రపంచవ్యాప్తంగా గోబెల్స్ ప్రచారం అని అంటారు. ఇటీవల మన రాజకీయ నాయకులు కూడా ఇలాంటి గోబెల్స్ ప్రచారాన్ని మన దేశంలో చేస్తున్నారు. ఇంతకీ ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, మన ప్రధానమంత్రి గారు ఆర్ఎస్ఎస్ ను రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ హెగ్డేవారు గారి చేత స్థాపించబడింది. ఇది రెండు వేల ఇరవై ఐదులో మనం ఉన్నాం. ఇప్పుడు అక్టోబర్ ఐదు నాగ్పూర్ లో ఆర్ఎస్ఎస్ శత జయంతోత్సవ సభలు నిర్వహించుకున్నారు. సంతోషం, వారి సభలు వాళ్ళు నిర్వహించుకోవచ్చు. ఇంతకీ ఆర్ఎస్ఎస్ చరిత్ర ఏమిటి అనేటువంటి దాన్ని ఒకసారి చూద్దాం. ఆర్ఎస్ఎస్ గొప్ప దేశభక్తియుత సంస్థ. అది దేశ స్వాతంత్ర్యం కోసం, దేశ ప్రజల కోసం అనేక త్యాగాలు చేసింది అని పదే పదే ఆ సంస్థ నాయకులు గాని, మన కేంద్ర మంత్రులు గాని, మన ప్రధాన మంత్రి గారు గాని చెప్తా ఉంటారు. మరి నిజంగా భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో ఆర్ఎస్ఎస్ పాత్ర ఏ విధంగా ఉందో వివరాల్లోకి పోకుండా సూటిగా మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహం జరిగింది. అంటే ఆర్ఎస్ఎస్ పుట్టిన ఐదు సంవత్సరాల తర్వాత హెగ్డేవార్ గారు ప్రకటించారు, మేము ఈ ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొనము, ఈ స్వాతంత్ర్య పోరాటంతో మాకు సంబంధం లేదు అని. అంతటితో ఆగితే బాగుండేది. పంతొమ్మిది వందల నలభైలో ఈ ఆర్ఎస్ఎస్ పెద్దలు బ్రిటిష్ సైన్యంలో చేరండి అని దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. దేశ ప్రజలందరూ బ్రిటిష్ గో బ్యాక్, భారతదేశ స్వాతంత్ర్యం కావాలని ఒకవైపు పోరాడుతుంటే, మరొక వైపు ఆర్ఎస్ఎస్ పిలుపు బ్రిటిష్ సైన్యంలో చేరండి అని. ఇది దీని దేశభక్తి. పంతొమ్మిది వందల నలభై రెండులో మన దేశంలో పెద్ద ఎత్తున క్విట్ ఇండియా ఉద్యమం నడిచింది. విచిత్రంగా ఈ దేశభక్తులు అనే వాళ్ళు క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా మేము పాల్గొన్నాం, బ్రిటిష్ వాళ్లకు మేము వ్యతిరేకం కాదు అని ప్రకటించారు. ఇది వీళ్ళ దేశభక్తి. ఇంకో విషయం తెలుసా, వారు ఎన్ని చేసినా పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. భారతదేశం బ్రిటిష్ వాళ్ళ బంధనాల నుండి విముక్తి జరిగింది. భారతదేశానికి రాజకీయ స్వాతంత్ర్యం వచ్చింది. అయితే భారతదేశం యొక్క జాతీయ పతాకం అంటే మన జాతీయ జెండా, మూడు రంగుల జెండా, ఆ జెండాను మేము గుర్తించము, అది మన దేశ జెండా కాదు అని పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి రెండు వేల రెండు వరకు వాళ్ళు జాతీయ పతాకాన్ని ఎగరేయలేదు, గౌరవించలేదు, గుర్తించలేదు. ఈనాడేదో రాజకీయాల కోసం, అవసరాల కోసం, అధికారం కోసం దాన్ని గుర్తిస్తున్నట్టుగా నటిస్తున్నారు, కానీ దానికి వారు వ్యతిరేకం. తనదైన మార్గంలో, అహింసా మార్గంలో కరంచంద్ మోహన్ దాస్ గాంధీ స్వాతంత్ర ఉద్యమంలో ఒక ప్రధాన పాత్ర, ప్రధాన భూమిక పోషించాడు. ఆయనను ఆర్ఎస్ఎస్ కార్యకర్త నాథూరామ్ గాడ్సే అనే ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఒక అహింసావాదిని, ఒక ముసలాయనను, దేశ స్వాతంత్ర్యం కోసం తనదైన మార్గంలో పోరాడుతున్నటువంటి వ్యక్తిని తుపాకీతో కాల్చి హత్య చేశాడు. ఆయనని ఆర్ఎస్ఎస్ వారు దేశభక్తుడని పొగుడుతున్నారు, ఆయనకు గుళ్ళు కడుతున్నారు, ఆయన చిత్రపటాలు పెడుతున్నారు, గాంధీని హత్య చేయటం సరైందే అని కూడా వాళ్ళు అంటున్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వాన ఏర్పడింది. రాజ్యాంగాన్ని మన పార్లమెంటు ఆమోదించింది. కానీ ఈ రాజ్యాంగాన్ని మేము ఆమోదించం, మేము మనువాదమే మా రాజ్యాంగం తప్ప డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రవేశపెట్టిన, భారత ప్రభుత్వం ఆమోదించిన ప్రస్తుత రాజ్యాంగం, భారత రాజ్యాంగాన్ని మేము ఆమోదించము అని స్పష్టంగా ఆర్ఎస్ఎస్ ప్రకటించింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్త్రీలకు సమాన హక్కులు కావాలని, స్త్రీలు కూడా పురుషులతో సమానమని, స్త్రీల కోసం కానివ్వండి, అనేక హక్కుల కోసం కానివ్వండి, హిందూ కోడ్ బిల్ అనే అటువంటి దాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పార్లమెంట్ లో ప్రవేశపెట్టాడు. ఈ సందర్భంగా ఈ బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ ఆందోళన చేసింది. మాతృమూర్తి అంటే ఆర్ఎస్ఎస్ కి అంత ప్రేమ అన్నమాట. స్త్రీలకి హక్కులు ఉండకూడదు, పరదచాటు వ్యక్తులుగానే ఉండాలి, భర్త ఆధీనంలో అదుపులో ఉండే వ్యక్తులుగా ఉండాలి, స్త్రీ ఎప్పుడు కూడా లోబడే వ్యక్తిగా ఉండాలి తప్ప స్త్రీకి ఆస్తిలో హక్కేంటి, స్త్రీకి పురుషుడితో సమానం ఏంటి, స్త్రీ ఎవరికి ఇష్టమైతే వాళ్ళని ఎలా పెళ్లి చేసుకుంటుంది, ఎలా విడాకులు ఇస్తుంది, ఎలా స్వతంత్రంగా బతుకుతుంది, ఆమె చంచలరాలు, ఆమె మనస్తత్వం ఒక నిలకడగా ఉండేది కాదు అనేటువంటి ఒక మనువాద మనస్తత్వంతో హిందూ కోడ్ బిల్లును వాళ్ళు వ్యతిరేకించారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త ఎంఎస్ Golwalkar గారు ఒక ప్రకటన చేశాడు. హిందువులారా మేల్కోండి, బ్రిటిష్ సైన్యానికి వ్యతిరేకంగా, బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీ శక్తియుక్తులను వృధా చేసుకోకండి. అంతర్గతంగా మన దేశంలో మనకు ముస్లింలు, క్రిస్టియన్లు, కమ్యూనిస్టులు మన వ్యతిరేకులు, వారిపై పోరాటానికి మీ శక్తిని కాపాడుకోండి అని ఆయన చెప్పాడు. ఆర్ఎస్ఎస్ ప్రముఖంగా నమ్మే వ్యక్తి, సిద్ధాంతకర్త లేక ఆర్ఎస్ఎస్ ముఖ్య నాయకులుగా చెప్పుకునేటువంటి వాళ్ళు వీర Savarkar అని కూడా పిలుస్తారు. ఆ Savarkar గారిని బ్రిటిష్ ప్రభుత్వం అరెస్ట్ చేసి అండమాన్ నికోబార్ జైల్లో పెట్టింది. ఆయన ఆ జైల్లో ఉండలేక క్షమాభిక్ష పెట్టమని, బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తాను పనిచేయనని, అనుయాయునిగా ఉంటానని ఆయన పత్రం రాసి తనను విడుదల చేయాలని కోరాడు. అది ఆయన దేశభక్తి. ఆ విధంగా అతను విడుదల చేయబడ్డాడు. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్వాతంత్ర్యం కోసం పోరాటం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని, కమ్యూనిస్టు పార్టీలను, ఇతర సంస్థలను, వ్యక్తులను, శక్తులను బ్రిటిష్ ప్రభుత్వం అనేక సందర్భాల్లో నిషేధించింది. కానీ విచిత్రం ఏంటంటే దేశభక్తులను చెప్పే ఆర్ఎస్ఎస్, స్వాతంత్ర్యం కోసం పోరాటాలు చేశామని చెప్పే ఆర్ఎస్ఎస్ ఒక్కసారి కూడా బ్రిటిష్ ప్రభుత్వం చేత నిషేధింపబడలేదు. ఇది వాళ్ళ దేశభక్తి. పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మనకు స్వాతంత్ర్యం వచ్చింది. వాళ్ళు ఉక్కు మనిషిగా చెప్పేటువంటి సర్దార్ వల్లభాయ్ Patel మూడు వేల కోట్ల రూపాయలతో ఒక పెద్ద విగ్రహాన్ని గుజరాత్లో నిర్మించినటువంటి సర్దార్ వల్లభాయ్ Patel పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో గాంధీ హత్య తర్వాత ఆర్ఎస్ఎస్ నిషేధిస్తూ ఒక ప్రకటన చేశాడు. ఆర్ఎస్ఎస్ అభ్యంతరకరమైన ప్రమాదకరమైన కార్యక్రమాలు కొనసాగిస్తుంది. ఆ సంస్థ ప్రేరేపిత ఉన్మాదానికి అనేక మంది బలయ్యారు. అలాంటి ఉన్మాదానికి బలైన వ్యక్తుల్లో గాంధీ ఒకరు. అందుకే దీన్ని నిషేధించాల్సిన అవసరం ఉంది అని నిషేధించారు. ఆ నిషేధించిన వ్యక్తి ఇప్పుడు వాళ్ళకు దేవుడు. అది ఎలాగో మనకు అర్థం కాదు. అంతేకాదు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ నాయకత్వంలో ఎమర్జెన్సీ వచ్చింది. ఆ ఎమర్జెన్సీ సందర్భంగా అనేక సంస్థలను నిషేధించారు. అందులో ఆర్ఎస్ఎస్ కూడా నిషేధించబడింది. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో బాబ్రీ మసీద్ కూల్చివేత, అయోధ్య వివాదముల సందర్భంగా ఆర్ఎస్ఎస్ మరొకసారి మత కల్లోలు సృష్టిస్తుంది, ఇది ప్రమాదకరమైనటువంటి సంస్థ అని నిషేధానికి కేంద్ర ప్రభుత్వం గురి చేసింది. బ్రిటిష్ ప్రభుత్వంలో నిషేధానికి గురిగానటువంటి ఆర్ఎస్ఎస్ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత ప్రభుత్వం చేత నిషేధానికి గురి చేయబడింది అని అంటే అది బ్రిటిషులకు మిత్రువో, బ్రిటిషులకు దగ్గర వ్యక్తువో కాదో, బ్రిటిష్ వారితో సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళలో కాదో మనం అర్థం చేసుకోవాలి. ఆర్ఎస్ఎస్ సంస్థ గురించి గాంధీ మనవడు తుషార్ గాంధీ ఒక ప్రకటన చేశాడు. ఒకవేళ సుప్రీంకోర్టు లో ఇప్పుడు మహాత్మా గాంధీ హత్య విచారణ గనక వచ్చి ఉంటే ఈ కాలంలో వారు ఏమని తీర్పిచ్చేవారంటే నాథూరామ్ గాడ్సే హంతకుడే, కానీ ఆయన దేశభక్తుడు అని తీర్పిచ్చే వాళ్ళేమో. న్యాయ వ్యవస్థ ఆ విధంగా ఉంది. అందుకని ఇప్పుడు అంతా న్యాయం ధర్మం కాదు, రాజకీయం నడుస్తుంది. మతవాద, కులవాద, ఉన్మాద రాజకీయం నడుస్తుంది. ప్రజలని రకరకాల పేర్లతో విడదీసి విభేదాలు సృష్టించి తమ ఆధిపత్య భావజాలాన్ని, మత ఉన్మాదాన్ని పెంచి పోషిస్తున్నారు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. మహానుభావుడు లెనిన్ అంటాడు, ఏ నినాదం వెనుక ఏ విధానం ఉందో అని. ఎవరు దేశభక్తులు, ఎవరు దేశద్రోహులు, ఎవరి ఫోటోలు పార్లమెంట్ హాల్లో వేలాడదీయబడుతున్నాయి, ఎవరి విగ్రహాలు పెట్టబడుతున్నాయి, ఎవరికి గుళ్ళు కట్టబడుతున్నారు, ఎవరిని ఉరిదీస్తున్నారు, ఎవరిని బూటకపు హత్యలు గావిస్తా ఉన్నారు, అఘాయిత్యాలు గావిస్తా ఉన్నారు, దాడులకు గురి చేస్తున్నారు, మన కళ్ళ ముందుంది చరిత్ర. అందుకని ఎవరో చెప్పితే మరెవరో దేశభక్తులు కారు. చరిత్ర తెలిసిన పుస్తకం, తెలుసుకోమని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి వీడియోల కోసం బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much.